ఈ సమయంలో కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు ఒకళ్ళు చదివించవలసిందిగా కోరుచున్నాను. యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గమును గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు అందులో మేము నడుచుకొనమని చెప్పుచున్నారు. మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినబడుచున్నది, అయితే మేము వినమని వారు అనుచున్నారు. అన్యజనులారా వినుడి, సంగమా వారికి జరిగిన దాన్ని తెలుసుకొనుము. ఓ లోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను. షేబా నుండి వచ్చు సాంబ్రాణి నాకేలా, దూరదేశం నుండి వచ్చు మధురమైన చెరకు నాకేలా. మీ దహన బలులు నాకిష్టమైనవి కావు, మీ బలులయందు నాకు సంతోషము లేదు. కావున యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, ఈ జనుల మార్గమున నేను అడ్డురాళ్ళు వేయుదును, తండ్రులేమి కుమారులేమి అందరును అవి తగిలి కూలుదురు, ఇరుగు పొరుగు వారును నశించెదరు. ఈ చదవబడిన లేఖన భాగాన్ని ఉద్దేశించి ప్రార్థన చేసుకొని వాక్యానికి మనం వెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ఈ చదవబడిన లేఖన భాగం ద్వారా మీరు మా తండ్రితో మాట్లాడతారని, మాకు కావలసిన వర్తమానాన్ని అందిస్తారు అని యేసుక్రీస్తు పేరట మిక్కిలిగా ప్రతినాడి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రేమపూర్వకంగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం ఆలోచన చేసినప్పుడు యిర్మీయా ఈ గ్రంథాన్ని రాసినట్టుగా మనకి కనబడుతూ ఉంది. తన మాటలు చక్కగా వివరించాడు. యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు అన్నటువంటి మాట, అంటే నేను చెప్పేటువంటి మాటలు నావి కావు, దేవుడు నాకు సెలవిచ్చాడు, నేను మీకు చెప్తున్నాను అనే ఆ మెసేజ్ని ప్రజలకి అందిస్తూ ఉన్నాడు. అంటే ప్రవక్త యొక్క స్టైల్స్ వేరుగా ఉంటాయి. కొంతమంది యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా, కొంతమంది యెహోవా ఎలాగూ సెలవిచ్చున్నాడు అన్నటువంటి మాటలు ప్రవక్తల ద్వారా మనకి కనబడుతూ ఉంటాయి. ఎంతోమంది ప్రవక్తలు దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలకు వినిపించినప్పుడు కొంతమంది మాత్రమే దేవుని వాక్యాన్ని తెలుసుకున్నారు, కొంతమంది మాత్రమే దేవుని వా మార్గాల్లో నడిచారులే, కానీ కొంతమంది ఆ మార్గాలు తప్పి తిరిగారు. అలాంటి వారిని ఉద్దేశించి భక్తుడు రాస్తూ ఉన్నాడు, మార్గములలో నిలిచి చూడుడి.
దేవుని మార్గములో సత్యం ఉంది, దేవుని మార్గములో వెలుగు ఉంది, దేవుని మార్గములో నీతి ఉంది, దేవుని మార్గములో యథార్థత ఉంది. అలాంటి యథార్థమైనటువంటి జీవితాన్ని వదిలిపెట్టి ప్రజలు విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయిన ఆ సందర్భంలో భక్తుడి మాటలు రాస్తూ ఉన్నాడు, మార్గాల్లో నిలిచి చూడుడి. దేవుని మార్గాన్ని విడిచి తిరిగినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు పాడైపోతాయి, పతనమైపోతాయి. దేవుడు మనల్ని ఎందుకు రక్షించాడో, ఎందుకు విమోచించాడో, ఎందుకు తనతో నడవమన్నాడో అన్నటువంటి ఆ మాటలన్నీ కూడా మనం మర్చిపోయిన స్థితిలో ఉన్నాం. యిర్మీయా గ్రంథాన్ని అంతటినీ కూడా పరిశీలన చేసినప్పుడు వారు వినరు, విననొల్లరు, వినటానికి చెవి యొగ్గరు అన్నటువంటి మాటలు. దేవుని వాక్యం వినిపించబడుతుంది కానీ వినరు, వినటానికి చెవి యొగ్గరు. అంటే విన విని వినినట్టుగా పార్షియల్ లిజనర్స్, అంటే అసంపూర్ణంగా దేవుని వాక్యాన్ని ఆలకించటం. సెలెక్టివ్ లిజనర్స్ ఉంటారు కొంతమంది, కొన్ని మాత్రమే వింటారు, వారికి కావాల్సిన వాటిని మాత్రమే వింటారు. వారిని గద్దించినప్పుడు, వారిని సరిచేసుకోమన్నప్పుడు, వారిని దేవుని మార్గాల్లో నడవమని చెప్పినప్పుడు వారు దేవుని వైపు తిరిగి తమ మార్గాల్ని మార్చుకొని దేవుణ్ణి వెంబడించే స్థాయిలో ఏమాత్రము కూడా ఉండరు. అలాంటి వారిని ఉద్దేశించి భక్తుడి మాటలు రాస్తూ ఉన్నాడు, మార్గములలో నిలిచి చూడుడి. ఏముంది దేవుని మార్గములో? దేవుని మార్గములో నెమ్మది ఉంది. ఆ నెమ్మది కలిగినటువంటి ఆ మార్గాన్ని విడిచి తిరుగుతున్నటువంటి ప్రజలందరినీ ఉద్దేశించి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు భక్తుడు. ఒక కాపరి లేకపోతే ఒక సేవకుడు, ఒక సువార్థికుడు, ఒక బోధకుడు దేవుని వాక్యాన్ని వినిపిస్తున్నప్పుడు ప్రజలు దేవుని యొక్క మార్గాలను గురించినటువంటి అవగాహన కలిగినటువంటి స్థితిలోనికి రావాలంటే ఆ దేవుని యొక్క మాటలను రూఢిగా తెలుసుకునే ఆ స్థాయిలో ఉండాలి. అది లేనప్పుడు, అది నీలో కనిపించినప్పుడు, నీ మార్గాన్ని సరిచేసుకోవటానికి నువ్వు ఇష్టపడినంత మట్టుకు ఏమీ చేయలేం. భక్తులు చాలాసార్లు మాట్లాడారు, వారితో ఎన్నో దేవుని వాక్యాలను పంచుకున్నాడు, కానీ వారి జీవితాలని మార్చుకున్న స్థితిగతులు ఏమీ లేవు. మనం చాలాసార్లు దేవుని వాక్యాన్ని వింటాము, కానీ దాన్ని ఆలకించం, గ్రహించం, లోబడం, మార్చుకోవాల్సినటువంటి వాటిని మార్చుకోము, అదే ప్రకారం నడుస్తూ ఉంటాం. నోవాహు నీతిమంతుడుగా ఉన్నాడు, యథార్థవంతుడుగా జీవించాడు, తన జీవితాన్ని దేవునికి సమర్పించాడు, నీతితో నడిచాడు, నీతిగా నడిచాడు. ఆ నీతి కలిగినటువంటి జీవితాన్ని దేవుడు నిన్ను నన్ను నాలో నుంచి కోరుకుంటూ ఉన్నాడు. కానీ ఈ ప్రజలు మాత్రం ఏమంటున్నారంటే, అప్పుడు మీకు నెమ్మది కలుగును, అయితే మేము అందులో మేము నడుచుకొనము. అంటే దేవుని యొక్క ప్రవక్తకు వారిచ్చే సమాధానం ఏంటంటే, మేము నడుచుకొనము, మా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తాము, మాకిష్టం వచ్చినట్టు బ్రతుకుతాము, మాకిష్టం వచ్చినట్లుగా మేము ప్రవర్తిస్తాము.
ఇది వారి జీవితం. ఒకవేళ నువ్వు దేవుణ్ణి ఎరిగిన తర్వాత, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, దేవుని మార్గాన్ని ఎరిగిన తర్వాత నీ ఇష్టానుసారంగా జీవించటానికి వీలు లేదు. దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గము సత్యముతో కూడినది, ఆ మార్గము నీతితో కూడినది, ఆ మార్గములో సత్యం ఉంటుంది, ఆ మార్గములో వెలుగుంటుంది. ఆ మార్గాన్ని ఎరిగినటువంటి నీ జీవితం దేవునికి సమర్పించి ఆయనతో కూడా నడిచే విధంగా ఉండాలి. జారిపోయే పరిస్థితులు ఉండొచ్చు, పడిపోయినటువంటి పరిస్థితులు ఉండొచ్చు, కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లోనూ కూడా దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడినటువంటి సందర్భాలు ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు మంచి మనస్సాక్షిని ఇస్తాడు. మంచిగా నువ్వు దేవుని వైపు నడవగలవు. ఒకవేళ నీ స్థితిగతులను చూసుకొని, లేకపోతే నీకున్నటువంటి అలవాట్లను బట్టి, నీకున్నటువంటి కోరికలను బట్టి నువ్వు దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఒకవేళ జాగ్రత్త, దేవుని వాక్యం మీతోనే మాట్లాడుతుంది. ఒకవేళ దేవుని మార్గాలు విడిచి తిరుగుతున్నావేమో, దేవుడు జ్ఞానముతో నడుచుకోమని చెప్తున్నాడు, జ్ఞానము కలిగి ప్రవర్తించమని చెప్తున్నాడు, జ్ఞానం కలిగి దేవునితో ఉండాలని చెప్తున్నాడు. కానీ ఆ జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచనలు మనలో లోపించినప్పుడు మనం దేవునికి దూరంగా వెళ్ళిపోతాం. కాబట్టి అవిధేయత చూపిస్తున్నటువంటి ప్రజలకి దేవుని యొక్క కనికరపు మాటలు, మీరు దేవుని మార్గాల్లో నిలిచి చూడుడి. వాళ్ళు అంటున్నారు, మేము నిలిచము, మేము నుంచోము, మేము ఆయన మార్గాలను వెంబడించము అన్నటువంటి విషయాలు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. అదే యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం పదవ వచనం చూస్తే, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదనో వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. అంటే దేవుని వాక్యాన్ని వినటానికి వారి మనస్సును సిద్ధపరచుకోలేనప్పుడు వారు వినలేరు, ఆలకించలేరు. ఏమాత్రము కూడా దేవుని మార్గాల్లో ఉండలేని పరిస్థితి ఇక్కడ మనకి కనబడుతుంది. ఇక్కడ మనం పదిహేడవ వచనం చూస్తే, ఆరవ అధ్యాయం పదిహేడవ వచనంలో, మిమ్మును కాపు కాయుటకు నేను కావల వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బోరధ్వని వినపడుచున్నది, అయితే మేము వినమని వారు అనుచున్నారు. కాపరులు నియమించి దేవుడు తన వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నప్పుడు ప్రజలు మాత్రం ఎంతో ధైర్యంగా చెప్తున్నారు, మేము వినము. ఎంత ధైర్యం! దేవుని మాటలకు ఎదురు ఎదురించటం, దేవుని వాక్యాన్ని ధిక్కరించటం, దేవుని మార్గాలు నడవని ప్రవక్తతో కూడా విచ్చలవిడితనంగా మాట్లాడటం ఇక్కడ మనకి కనబడుతుంది. అవిధేయత స్థితిలో ఉన్నటువంటి ప్రజలకు దేవుని వాక్యాన్ని తీసుకెళ్ళి ప్రవక్త వినిపిస్తూ ఉన్నప్పుడు వారిలో కొద్దిగా కూడా మార్పు లేదు.
కొద్దిగా కూడా మార్చుకోవాలన్నటువంటి తలంపు లేదు. ఒకవేళ దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు నిన్ను మార్చుకోవటానికి, నీ స్థితిగతులు మార్చుకోవటానికి, నీ జీవితాన్ని దిద్దుకోవటానికి, క్రమపరచుకోవటానికి ఒకవేళ అవకాశం వచ్చినప్పుడు నువ్వు దిద్దుకోలేకపోతే శిక్షకు పాత్రులుగా అవ్వాల్సినటువంటి అవకాశం ఉంటుంది. దేవుడు నిన్ను నన్ను అందుకు సృజించలేదు, తనతో కూడా ఉండాలని, తనతో కూడా రాజ్యంలో మనందరం పౌరులుగా ఉండాలని ఒక మంచి ఉద్దేశము కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ మనం మాత్రము దేవుని యొక్క మాటలను నిర్లక్ష్యం చేసే స్థితిగతుల్లో ఉండిపోతున్నాం. ఆ మాటలు నిర్లక్ష్యపు విధానము మనలో పేట్రిల్లిపోతుంది, పెరిగిపోతూ ఉంది. దాన్ని మనం మార్చుకోవాలని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఎందుకు కావలి వారిని నియమించాడు అంటే వారికి వాక్యాన్ని ప్రకటించడానికి, వారిని సరైనటువంటి మార్గాల్లో నడిపించడానికి, వారికి చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని వారి దగ్గరకు తీసుకొని వెళ్ళి చెప్పటానికి కాపర్లు నియమిస్తే ఆ మాటలు వారు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి సందర్భం కనబడుతుంది. కాబట్టి ఎన్నో సందర్భాల్లో నీ దగ్గరికి దేవుని వాక్యం వచ్చినప్పుడు నువ్వు త్రోసివేశావు, నువ్వు సింపుల్గా తీసి అవతల పడేసావు. కానీ దేవుడు అయినా ప్రేమ కలిగిన వాడు. ఈ కృపాకాలంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఎన్ని తప్పులు చేసినా దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. కారణం ఆయన కృప మన మీద హెచ్చుగా ఉంది కాబట్టి అందుకే మనం ఇంకా ఈ భూమి మీద నివాసం చేస్తున్నాం. ఒకవేళ ఆయన కృప ఈ భూమి మీద లేనట్లయితే మనం చేసినటువంటి తప్పులకు, ఆలోచనలకు, తలంపులకు ఎప్పుడో మన జీవితాలు ముగించుకొని వెళ్ళిపోవాల్సిందే. కానీ దేవుని వాక్యము, ఆయన యొక్క మన పట్ల ఉన్నటువంటి ప్రేమ మనల్ని ఇంతవరకు కూడా సజీవులుగా ఉంచింది. ఒకవేళ దేవుని మార్గాన్ని విడిచి తిరుగుతున్నావేమో, ఒకవేళ దేవుని వాక్యాన్ని వినకుండా నీ విచ్చలవిడితనానికి అలవాటు పడుతున్నావేమో, దేవుడు హెచ్చరిస్తున్నాడు, సరిచేసుకోమని, దిద్దుకోమని, క్రమపరుచుకోమని, నీ జీవితాన్ని దేవునికి సమర్పించమని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ నాకున్నటువంటి వాటిని బట్టి, నాకున్నటువంటి ఏదో నేను దేవునికి ఇచ్చినటువంటి వాటిని బట్టి దేవుడు సంతోషిస్తాడు అనుకుంటున్నావేమో, అలాంటి సంతోషాలు ఏమి దేవుని దగ్గర పనికిరావు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఒకవేళ మేము దేవుని మార్గాల్లో నడవకపోతే, ఒకవేళ దేవుని మాటలు వినకపోతే మేము ఏదో ఒకటి సమర్పించి దేవుని మార్గాల్లోకి వద్దాం అనుకుంటున్నారు. అలాంటి విషయాలను బట్టి దేవుడు ఏమి సంతోష పడడని దేవుని వాక్యం ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయం అదే ఇరవై వచనం చూస్తే, షేబా నుండి వచ్చే సాంబ్రాణి నాకేలా, దూరదేశం నుంచి వచ్చే మధురమైన చెరకు నాకేలా. అంటే వీరు దేవుని మాటలు వినరు, దేవుని మాటల మార్గాల్లో నడుచుకుంటారు, కానీ ఏదైనా ఒకటి దేవునికి సమర్పించి దేవుణ్ణి సంతోషపెట్టాలని అనుకుంటున్నారు. కానీ అది సరైనటువంటి మార్గము కానే కాదు. నీ త్యాగాల కంటే నీ జీవిత సమర్పణ దేవునికి కావాలి. అంటే నీ త్యాగాల్లో నువ్వు ఏదైనా దేవునికి సమర్పించవచ్చులే, కానీ మొదటిగా నీ జీవిత సమర్పణ కావాలి. నీ జీవితమే దేవునికి సమర్పించకుండా నువ్వు ఏమి సమర్పించినా ప్రయోజనం ఏమీ లేదు, ప్రయోజనం ఏమీ లేదు. ఈ ప్రజలు వారి జీవితాలు ఏమి సమర్పించకుండా వారికి ఉన్నటువంటి వాటిలో ఏదో సాంబ్రాణి, ఏదో విలువైనటువంటి వస్తువులను దేవునికిచ్చి సంతోష పెట్టాలని అనుకుంటున్నారు. ఒకవేళ మన ఆలోచనలు పరిధులు అలాగున్నాయేమో, మనం అలాగ దేవుణ్ణి సంతోష పెట్టలేము. మన జీవిత సమర్పణ దేవునికి కావాలి. మనం దేవునితో నిత్యము నడిచేటువంటి అనుభవం కావాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. అవిధేయతలో కూడా దేవుడు ప్రజల పట్ల కనికరపు మాటలను వినిపించాడు. మొట్టమొదటిగా దేవుని మార్గాల్లో నడుచుకోమని చెప్పాడు. రెండవదిగా కాపరుల యొక్క మాటలు వినమని చెప్పాడు. మూడవదిగా మీ జీవితాలు దేవునికి సమర్పించమని చెప్పాడు. కాబట్టి అలాంటి కృపా పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగలిగిన మా దేవ, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కొద్ది నిమిషాలు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి నీకు వందనాలు. భవిష్యత్తులో నీ సేవా పరిచర్యలో బహు నమ్మకంగా వాడబడటానికి సహాయం చేయండి. అలాగే సంఘాన్ని నడిపిస్తున్న కాపరి గారిని బట్టి, సంఘాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇంకా నూరంతల ఆశీర్వాదాలు దయచేసి ఇంకా వాక్యముతో ఈ సంఘాన్ని నా తండ్రి ఎత్తిపట్టి ప్రార్థనా పరులుగా ఈ సంఘాన్ని తీర్చిదిద్ది నా తండ్రి అనేకులకి ఆశీర్వాదకరంగా ఈ సంఘాన్ని అంతటిని కూడా మార్చమని యేసుక్రీస్తు పేరట మిక్కిలిగా బ్రతిలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
Amen.
వందనాలు.
Thank you thank you brother. మరి క్లుప్తంగా చెప్పిన ఫుల్ మెసేజ్ చెప్పాడు. హల్లెలూయా. మొత్తం ఏసీటీసీ పరువు నిలబెట్టు. Praise the Lord. హల్లెలూయా. చాలా సంతోషం. దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించి బహుఘనంగా వాడుకొనును గాక. ఆమేన్. ఖచ్చితంగా వాడుకుంటాడు దేవుడు నిన్ను. I'm so I'm so confident about that.